సత్య, మీ అక్కగారి ప్రార్థన వింటిమి కదా, పుట్టినదనమాట. నిన్నును నన్నును విందులకు ఆహ్వానించడానికి వచ్చినది. మరి పోవుదమ్మా, పోవుదమ్మా.
నాథ, నేడు మీ పట్ట మహిషికి పుట్టిన దినమైన నేను మెట్టిన దినము. నేను విందనర్ప సర్వ ప్రయత్నములు వనర్చి ఉన్నదానా. ఏమే నళిని, నేను ఆజ్ఞ ఎడలేదా?
అమ్మా. అవునమ్మా అవును, ఈ రోజు మీరు అత్తవారింటి అడుగు పెట్టిన శుభదినమమ్మా.
అప్పుడు అబద్ధాలు మొదలు పెట్టావు.
సత్యాదేవి, మెట్టిన దినములు కూడా విందునప్ప వారుందురా?
ఆహా, జరిగిన అన్ని దినములకు విందనర్పకూడదా ఏమి?
అయినా నీ అభిష్టం ఏమిటో చెప్పరాదు, చెప్పరాదు.
నాథ, నా అభీష్టము ఏమి అని వేరుగా నన్ను అడగవలేనా? క్షణము క్రిందట మీరు నా మందిరమునకు వచ్చేదనని బయలుదేరలేదా?
అవును, అది అది
అయినను మీకు అది అది ఏది అయినను మీకు ఎవరి గృహమునకేగి విందారగింపనిష్టమో మీరే నిర్ణయించుకొనుడు. నన్నడగనేలా నళిని? అసలు మనకేలనే ఈ గొడవ? పదవే పోవుదము.
సత్య. ఓహో, సత్యకప్పుడు కోపం వచ్చినది. సరే కాని ఇది ఎంతయు నారద కార్యమునకు అనుకూలమవు కదా. అరవిందే క్షణ సత్యభామాం పటుమోకాంతి కృత స్వంతయి మరలం రుక్మిణి తోడి పంతమునకై మర్యాద పోనాడి నిష్ఠుర వాక్యంబుల నాడదొచ్చే ఇక ఈ జోగల్ పరగునక ఈ తరుణం వల్దెదింగిల్తు మల్మహిత భక్త త్రాణ పామీనత. సరే, ముందు ఈ విధంగా నుండి కాక వైదర్కి వింటిమి కదా మీ చెల్లెలు ప్రత్యుత్తరము. మరి ఏమని నమ్మిస్తేమంటారు?
దేవదేవ, మీకు నేను మీకు వచించుదాననా?
వైదర్కి చూడుము, సత్య ఇష్టపడినా నాదరికం ఏది లేదు, సత్యాన్ని అడుగుము.
నేనా?
వెళ్ళండి అమ్మా, వెళ్ళి అడగండి.
సోదరి సత్యాదేవి, ఈ దినము మాత్రము నాథుని నా ఇంటికి రానిచ్చి పదుగురు బంధువులలో నా పరువు నిల్పుము. అందులకు నేను నీకు ఆజన్మాంతము కృతజ్ఞురాలునయుందును.
రుక్మిణి,
ఇదేటి బేలతనమే? నీ ప్రేమచే నీ సపర్యలచే నాదుని ప్రేమను పొందవలేను కాని పరుల ప్రార్థనలచే పతిని స్వాధీనము చేసుకున్న తలంచు వారుందురా? సపత్నులు మంచివారైనా ధనం ఇప్పింతురు, ధాన్యం ఇప్పింతురు, కాని భర్తతోడ చనువిప్పింతురా? ధన ధాన్యాధికములకని రుక్మిణి, ధన ధాన్యాధికములకని తనిసిన తనియుదురుగాని తరళాక్షులు భర్తను రాగామృత రస సేవనమున ఎప్పుడైనా తనియువారలు కలరే. ఆ ఆ
సత్యాదేవి, నీవు అనుదినము అనుభవించు సౌఖ్యమును మేము ఒక్క పూట ఒక్క పూట అనుభవించిన నీకు లోపమగునా?
నాథ నాథ, ఈ ఆడుపులను నా మీదకు రేపి, ఈ ఆడుపులను నా మీదకు రేపి మీరు వినోదము చూచుతుందురా? ఈ లోలేక్షణ నీ ప్రియోత్తమును నన్ని లీల ఎన్నేని నిందాలాపముల నాడుచుండు.
ఏం సత్య?
ఎడమాటాడంగమో మోడి కింగీలైనన్ కదలింపకుండా నగుచూ క్రీగంట వీక్షింతువౌ. ఔరా చాలు చాలు ప్రశంసనీయమని ఆత్మేశ్వరా. నాథ, మీరు తూక్ష్ణభావం వదలకున్నా నేను ఇందుండను. నళిని పదవే పోవుదము.
సత్య సత్య, ఈ స్వల్ప విషయములకి ఎంత పట్టుదల ఎలా సరికట్టవేలా?
స్వల్ప విషయమా మీకు?
వేడరాని వనజేక్షణ రుక్మిణి వచ్చి
ఆ వచ్చి
నన్ను నిన్ను నేడు పుట్టిన దినం బలిజమోదయు ప్రేమ తోడా మృషానహులారవ్యోపం స్వగృహంబునకు దయసేయ వేడుచో కన్నడ సేయబోనెదవు
నేను కన్నడి సేపునితున్నా స్వామి.
కన్నడ సేయబోనెదవు కంజద నాక్షి వేటి న్యాయమే.
సత్య, నీవెప్పుడు వైదర్భ్య సిద్ధాంతాన్ని చూడలేదు కదా?
చూడలేదు, చూడవలసిన అవసరము నాకు లేదు.
నేడు చూచేది కాక ముఖ్యముగా మరి నీ అంతఃపురములకు దానికి తారతమ్యం మెరుకపడు కదా.
ఎందులకో? అవును కదా, అసలు ఈ ఆలోచనే రాలేదు సుమా.
మరి పోదమా?
పదండి పోవు.
అవునమ్మా అవును, మీరు ఎప్పుడు చూడలేదు కదా ఆ పువ్వు తోటలు, ఆ తోటల్లోని బాటలు, ఆ బాటల ప్రక్కన చెట్లు, ఆ చెట్ల పైన పిట్టలు, ఆ పిట్టలు పాడే పాటలు, ఆహా చాలా బాగుంటుందమ్మా.
చూడలేదు నాయన వసంతయ్య. ఆహా, ఓహో, ఏనాయనా నేను చూస్తాను, విట్రా ముందు నిన్ను చూడాలి నేను.
మీరు తప్పనిసరిగా చూడాలి.
నువ్వురా, నువ్వు ముందుకురా.
చెప్పండి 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 చెప్పండి.
ఏది ఈ పువ్వు అక్కడదేనా?
అక్కడదేనండి.
వారి తోటలో పుష్పమే బాగా అలంకరించింది, నువ్వు దూరం ఉండము.
వాడుకో. అలాగే అలాగే.
నా
దానికేం కాదు సత్య, నీ అంతఃపురములకు దానికి తారతమ్యం మెరుకపడు కదా.
పదండి స్వామి, ఇంకా ఇక్కడే ఉన్నాం మనం, వెళ్ళాలి. పదండి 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 స్వామి, పోదాం. ఈ ఎచ్చకములు నా ముందర ఆడకము. మీకంత కోరికగా ఉన్నా మీ వైదర్భీ సిద్ధాంతము మీరే పోయి చూడు. నళిని, ఇందాకటి నుంచి చెబుతూనే ఉన్నానే, అసలు మనకేం నీ గొడవ? పదవే పోదము.
సత్య, వసంతయ్య మిత్రమా, ఇటు ఇటు రావయ్యా.
అయ్యా అయ్యా వచ్చాను.
ఈ విషయమున నీ అభిప్రాయం ఏమిటయ్యా?
ఏ విషయం అయ్యా?
బహు పసందైన ఈ రోజు విందునకు సత్యాదేవి ఇంటికా, రుక్మిణీదేవి ఇంటికా, ఎవరింటికో ఒకరింటికని స్పష్టముగా చెప్పవలేను.
అయితే చచ్చానయ్యా, మరేమీ లేదు మిత్రమా. ఈ సతీపతుల వాదమున మధ్యవర్తిత్వము కరము విపత్కరము.
బాగుగా గ్రహించితివి.
కావున నోరు మూసుకుని ఊరుకుంటే పోవాలా?
ఇదిగో నాయన వసంతయ్య, అలా ఊరుకుంటే కుదరదు, చెప్పాలి.
నాకేం అమ్మా. ఆహా చెప్పాలండి, ఎవరో ఒకరింటికని చెప్పాలి.
ఎవరో ఒకరింటికని స్పష్టముగా ఎవరో ఒకరింటికి ఆ వేలు ఇటు చూపించి చెప్పు.
అలాగేనమ్మా, అలాగే చెప్తున్నాను, ఎవరో ఒకరింటికని చెప్పాలి కదా, ఇదే చెబుతున్నాను మిత్రమా.
అది అది అలాగే చెప్పు చెప్పు.
అమ్మా అందరూ శ్రద్ధగా వినండి. ఈ పూట మనమందరము నిండుగా దండిగా విందనర్చుటకు ముందుగా
మా ఇంటికే, మా ఇంటికి.
సత్యభామాదేవి గారింటికి
అవును స్వామి, రండి.
బ్రాహ్మణోత్తమ, న్యాయాన్ని కూడా కాస్త ప్రచుత్రం ఏవయ్యా?
కాదమ్మా, అటలనేనమ్మా.
అవునవును బ్రాహ్మణోత్తమ, న్యాయానుగుణముగా సెలవిమ్ము, లేకున్నా పిలకకు వచ్చును మోక్షము.
రుక్మిణి అమ్మ అటలనేనమ్మా.
ఏమయ్యా ఇది కుశాగ్ర బుద్ధికి మించిన విషయము కూడా.
ఏతకు మించిన లోతు కూడా ఉండునా? అయితే ఇప్పుడే చెబుతున్నాను, అందరూ శ్రద్ధగా వినండి. ఈ పూట మనమందరము నిండుగా దండిగా విందనర్చుటకు ముందుగా రుక్మిణీదేవి గారింటికి,
వసంతయ్య
సత్యభామాదేవి గారింటికి కాదమ్మా, మీ ఇంటికేనండి,
కాదు.
మా ఇంటికే.
మీ ఇంటికేనమ్మా. అమ్మమ్మమ్మమ్మ మిత్రమా, నా మతి పోవుతున్నదయ్యా. ఒక పని చేస్తే బాగుంటుందేమో, రెండు చోట్లకు పోయి రెండు విస్తరలు ఆగించేస్తే పోలా.
నీ పోటి భోజన ప్రికు తగినట్లుగా పలుకుతుంది.
అవునమ్మా.
నాథ, ఈతను మోమాటము చే తబ్బిబ్బు పడుచున్నాడు. ఈతని అభిప్రాయం మాత్రం మీరు నా గృహమునకు రావాలని. రండి పోవుదాం.